Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు ఎగ్ బిర్యానీ చేస్తున్నానండి. ఇందుకోసం ఏడు కో కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టుకోవాలి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, మసాలా దినుసులు అండి ఇవి. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్, ఒక నాలుగు టమోటాలు చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం. పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకా ఉప్పు, కారం, పసుపు అవన్నీ మామూలు యాజ్ ఇది. బియ్యం వచ్చి టూ గ్లాసెస్ నానబెట్టుకొని కడిగి నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో నూనె, నెయ్యి రెండు కలిపి వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మనం కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందువల్ల మొత్తం కోడిగుడ్లు వేసేసుకొని ఒకసారి మరి ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి. మరి గట్టి ఎక్కువ ఫ్రై చేసుకున్నా కూడా అవి గట్టిగా అయిపోతాయి. నాకు నాకు ఇష్టం ఉండదు. అందువల్ల లైట్గా ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకుందాము. మసాలా దినుసులు, పచ్చిమిర్చి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇట్లా ఫ్రై అయింది కదా, ఇప్పుడు టమోటాలు కూడా వేసేసుకోవాలి. టమోటాలు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. సరే కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. చూసి చూద్దాము, మూత తీసి చూద్దాం. కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో పెరుగు అవి యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసిన పెరుగు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, ఉప్పు వే ఉప్పు వేయలేదండి, మర్చిపోయాను. కారము, ధనియాల పొడి, పసుపు కొంచెం వేసుకొని బాగా కలుపుకొని అదంతా పచ్చివాసన పోయి ఆయిల్ పాయి తేలేదాకా ఉంచుకో ఉంచాలి. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసి వేసుకోవాలండి. అవి వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి కొంచెం మగ్గనివ్వాలి. ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. చూద్దాం. ఇప్పుడు టూ మినిట్స్ అయిపోయింది. టూ మినిట్స్ తర్వాత చూడండి ఆయిల్ ఎట్లా సపరేట్ అయ్యిందో. ఇప్పుడు ఒకసారి కలుపుకొనేసి ఎగ్స్ వేసుకోవాలండి. మనం ఆల్రెడీ నూనెలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లు, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఫస్ట్లో వేయలేదు కదా, ఇప్పుడు గుర్తొచ్చి ఇప్పుడు వేస్తున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలండి. కోడిగుడ్లు మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇట్లా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఎసరికి వాటర్ నీళ్ళు అనేది వేడి చేసుకున్నానండి. నేను వేడి నీళ్ళు పోస్తున్నాను. కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళు పోసి పక్కన ఎసురు పెట్టేసి, అంటే టూ గ్లాసెస్ కదా, టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ అండి. వాటర్ పక్క స్టవ్ మీద పెట్టి వేడి చేస్తున్నాను. ఇప్పుడు ఆ వాటర్ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. వేసేసి వాటర్ పోసేసుకొని ఒకసారి కలుపు బాగా కలిపేసుకోవాలండి. కలుపుకొని ఉప్పు ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకెందుకో తక్కువ అనిపించింది, అందుకు మళ్ళీ కొంచెం యాడ్ చేశాను. మూత పెట్టేసి ఎసురు వచ్చేదాకా ఉంచాలండి. తెల్లు వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఉడికేటప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. బియ్యము బియ్యం ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బియ్యం వేసేసి మూత పెట్టేసుకుని టెన్ మినిట్స్ వచ్చి హై ఫ్లేమ్లో, టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు రైస్ బాగా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో, కరెక్ట్గా సరిపోయింది కొలతలు. టూ గ్లాస్ రైస్కి two glasses two glasses water అయితే ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుందండి. సరే, ఇప్పుడు కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా,
సౌండ్ తగ్గించు.
ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలండి. నా కొడుకు వీడియో తీయడం చూడండి ఎట్లా తీస్తున్నారో, ఫోన్ మొత్తం వణుకుతుంది. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కాస్త వేసుకొని మూత పెట్టేసి సిమ్లో ఒక టూ మినిట్స్ ఉంచాలండి. టూ మినిట్స్ ఉంచిన తర్వాత బిర్యానీ అయితే మనకి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ ఎగ్ బిర్యానీ చూడండి. ఓకే, టూ మినిట్స్ తర్వాత చూద్దాము. చూడండి బాగా రెడీ అయిపోయింది ఎగ్ బిర్యానీ అయితే. చూద్దాము ఇప్పుడు. చాలా టే చాలా అయితే చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. అన్నం కూడా బాగా ఉడికింది. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో అన్నం కూడా, రైస్ కూడా పొడి పొడిగా వచ్చింది. చాలా అయితే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Bye.